తింటున్న పదార్థం ఏదైనా నేను అంటే ఆత్మశక్తి తినట్లేదు, నా శరీరం తింటుంది. తింటున్న పదార్థం మంచిదైనా చెడ్డదైనా, ఇతర మతస్థుల ఎంగిలిదైనా, ఇతర మతస్థుల దేవుడి ప్రసాదమైనా, కాయగూరలైనా, ఎద్దు మాంసమైనా, కుక్క కోడి మాంసమైనా నేను అంటే ఆత్మశక్తికి ఎటువంటి సంబంధము లేదు. మనిషి తింటున్న పదార్థాలు ఏవి కూడా డైరెక్ట్గా అంటే నేరుగా ఆత్మ అనే శక్తిలోకి వెళ్ళలేవు. నేను అనే శక్తి యొక్క అంటే ఆత్మ యొక్క పవిత్రతను చెడగొట్టలేవు. శరీరానికి తినే పదార్థం అంతా ఒకటే, తేడా ఏమీ తెలియదు. ఆ తేడాలు ద్వితీయ మనసు ద్వారా తెలుసుకోగలిగిన ఆత్మశక్తి కూడా ధ్యానం చేస్తూ మనసును వదిలి హృదయంలో ఉంటే అవన్నీ దానికి తెలియదు. ఒక మతం వారు హిందూ దేవుళ్ళ ప్రసాదం తినరు. అలాగే పూర్వకాలంలో మరో మతం వారు హిందువుల చేత బలవంతంగా ఎంగిలి తినిపించడం వల్ల వారి సనాతన ధర్మం అంటే ఆత్మ అపవిత్రం అయింది అనుకొని, భ్రష్టం అయింది అనుకొని చాలామంది హిందువులు ఆ మతంలోకి మారిపోయారు. ధ్యానం చేయడాన్ని వదిలేశారు. అలా మతం మారిన వారి సంఖ్య ప్రస్తుతం కోట్లల్లో ఉంటుంది. అలా మతం మార్చుకొని అత్యంత విలువైన సనాతన ధర్మ ధ్యాన పద్ధతిని పోగొట్టుకోవడం లేదా వదులుకోవడం సమంజసం కాదు. హిందువులు మతం మారడం వల్ల నష్టం ఏమిటి? ధ్యాన విద్య నశించిపోతుంది, భగవద్గీత మరుగున పడిపోతుంది. అలా మతం మారిన వారిలో వారికి ధ్యాన విద్య తెలియకపోవడం వల్ల మరియు ఆచరించకపోవడం వల్ల పుట్టుకతో వచ్చిన వారి గుణాలలో మార్పు రాక వారిలో అశాంతి, అధర్మం మరియు హింస పెరుగుతుంది. ఎంగిలి తినడం వల్ల లేదా ఇతర మతస్థుల దేవుళ్ల ప్రసాదం తినడం వల్ల ధర్మం నశిస్తుంది లాంటి మూఢనమ్మకాలు వినాశనాన్ని సృష్టిస్తాయి. ధ్యాన దశలు నాలుగు. భగవద్గీత నాటి కాలంలో గురువు సమక్షంలో ఉంటూ అంటే నిష్కామ కర్మయోగ పద్ధతిలో సాధకులు ఆ దశలన్నీ పూర్తి చేసుకునేవారు. కానీ ఈ కాలంలో గురువు దగ్గర ఉండడం వీలు కాదు కాబట్టి సెల్ ఫోన్లోనో కంప్యూటర్ ఆన్లైన్లోనో చూస్తూ సాధన చేయాలి. ఇలాంటి సాధకులకు madhupatham ఛానల్లోని వీడియోలు ఉపయోగపడతాయి. ఈ విధంగా చేయడం జ్ఞానయోగ పద్ధతి. నిష్కామ కర్మయోగి ఫలితం అయితే పొందుతాడు, కానీ తాను ఏ స్థితిలో, ఏ దిశలో, ఏ దశలో ఉన్నాడో తాను తెలుసుకోలేడు కాబట్టి తను కూడా ఎవరికి నేర్పించే బలం కలిగి ఉండడు. జ్ఞానయోగ పద్ధతిలో అతను ధ్యాన ఫలితం పొందడమే కాకుండా ప్రతి దశలో తనలో వస్తున్నటువంటి మార్పును తన జ్ఞానంతో విశ్లేషిస్తూ తాను ఏ దశలో ఏ దిశలో ఉన్నాడో తెలుసుకుంటాడు కాబట్టి రేపు మరొకరికి నేర్పించేటువంటి బలం కలిగి ఉంటాడు. కానీ ఈ పద్ధతిలో చాలా కష్టపడవలసి వస్తుంది.
తెలుసుకున్న విషయాలను లాంగ్ టర్మ్ మెమరీ అంటే దీర్ఘకాలిక జ్ఞాపక గదులలో ఉంచుకోవాలంటే ఆ విషయాలను మళ్ళీ మళ్ళీ తెలుసుకుంటూ ఉండాలి. ఒకసారి చదివితే విషయం అయితే అర్థమవుతుంది, కానీ అది చిరకాల జ్ఞాపకంగా ఉండిపోవాలంటే మాత్రం మళ్ళీ మళ్ళీ మననం చేసుకుంటూ ఉండాలి. కాబట్టి ఎన్నిసార్లైనా మళ్ళీ మళ్ళీ వినాలి లేదా చదవాలి. ఈ madhupatham యూట్యూబ్ ఛానల్ వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు.